నేనా? నేను ఎవరు మీ తర్వాత తర్వాత తెలుస్తుంది. అయ్యో కంగారు పడకండి, ప్రస్తుతం మీ తోటి ప్రయాణికండి. అలాగే తెలియండి, ఏం చెప్తాను. రండి రండి, బైక్ రండి.
ఎక్స్క్యూజ్ మీ, నా బ్యాగ్.
మీ బెత్ నెంబర్ ఎంతండి?
52.
రండి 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 రండి. మొక్క గారు కాల్ తీయండి. అరే మీ నంబర్ ఏమన్నారు?
52.
రండి. ఏమ్మా ఇంగ్లీష్లో మాట్లాడటం కాదు, నీ సీట్లో కూర్చో. ఎలా రండి మీరు, రండి రండి రండి, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. అమ్మయ్యా.
చూశారా, ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధవేషాలు ఇస్తున్నాడు.
ఏడిసాడు వీడు ఎదవని ఆవిడ తెలియదేంటి?